Hi, hello, welcome back to our channel MK knowledge presentations. So ఇంకొక అప్డేట్, ఒక 4-5 డేస్ నుంచి వస్తున్న అప్డేట్ ఒకటి ఏంటంటే మన telangana పాలిటిక్స్లో చాలా హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్ కి లేఖ ఎవరు రాశారు అని అంటే, నార్మల్గా ఏ కార్యకర్త రాసినా, ఒక లీడర్ రాసినా ఇంత ఎఫెక్ట్ ఉండకపోయేదేమో. బట్ అక్కడ రాసింది మాజీ సీఎం కూతురు తన తండ్రికి రాసిన లేఖ లీక్ అవ్వడం వల్ల అదొక పెద్ద చర్చనీయాంశంగా మారింది అన్నమాట. సో ఈ రాజకీయం అంతా కూడా, అందరి రాష్ట్రంలోని రాజకీయం అంతా కూడా అటువైపు టర్న్ తీసుకుంది. ఏంటంటే ఒకవైపు telanganaలో అందాల పోటీలు జరుగుతున్నాయి. సో ఇంకొక విషయం ఏంటంటే హెరల్డ్ కేసులో సీఎం రేవంత్ పేరు కూడా వినిపించింది. ఇలాంటి టైంలోని కవిత, ఎమ్మెల్సీ కవిత గారు, సో ఏదైతే మాజీ సీఎం కేసీఆర్ గారికి రాసిన లేఖ లీక్ అయిపోయింది. సో ఇది దీంట్లో హాట్ టాపిక్ అన్నమాట. సో ఆ లేఖ ఎవరు లీక్ చేశారు, ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్ అండ్ చాలా మంది కూడా ఈ సందేహాలు ఉన్నాయన్నమాట. సో లేఖ ఎలా లీక్ అయింది? సో అంతకుముందు కూడా దానికి మాత్రం ఎమ్మెల్సీ కవిత గారు మనకి క్లారిటీ ఇచ్చారు. ఎగ్జాక్ట్గా ఏంటంటే తను అమెరికా వెళ్ళిన టైంలోనే ఈ లేఖ లీక్ అయింది. సో దానికి రాగానే అక్కడ ఎయిర్పోర్ట్లోనే ఆమెకి welcome చెప్పారు telangana జాగృతి వాళ్ళంతా కూడా. సో అప్పుడే తను క్లారిటీ ఇచ్చారు, నేను చాలాసార్లు కేసీఆర్ గారికి లేఖ రాశాను, బట్ ఎప్పుడు లీక్ అవ్వలేదు, ఇది ఫామ్ హౌస్ నుంచే లీక్ అయింది అని చెప్పేసి. అండ్ కేసీఆర్ దేవుడే, బట్ ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని చెప్పేసి. మరి ఆ దయ్యాలు ఎవరు అనే ఏమంటే డౌట్ స్టార్ట్ అయిపోయింది అనమాట మిగతా వాళ్ళందరికీ. అయితే ఇప్పుడు ఉన్న దాంట్లో వచ్చేసి అధికార పార్టీ కాంగ్రెస్. సో తన వర్షన్ ఏంటంటే, సో ఇది ఒక డ్రామా, కేసీఆర్ గారే ఆడిస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. బీజేపీ మాత్రం ఏమంటుంది అని అంటే, వాళ్ళకి ఇది దయ్యాలు ఎవరో కాదు, కేటీఆర్ హరీష్ రావులే అని చెప్పేసి బీజేపీ నాయకులు అంటున్నారు. సో ఇదే దీనికంటే ఒక ఫ్యూ డేస్ బిఫోరే కాళేశ్వరం దాంట్లో విచారణకు హాజరు కావాలని చెప్పేసి బీజేపీ ఎంపీ ఈటలకు, హరీష్ రావుకి అండ్ మన కేసీఆర్ గారికి కూడా నోటీసులు వెళ్ళాయి అనమాట. అంటే 1 by 1, 1 by 1, 1 by 1 వచ్చేస్తూనే ఉన్నాయి. సో దీంట్లో ఎక్కువగా ఒక 4 డేస్ నుంచి అయితే హాట్ టాపిక్గా మారింది.
ఎమ్మెల్సీ కవిత లేఖ. సో అది లేఖ ఎలా లీక్ అయింది ఏంటి అనేది తెలుసుకునే క్రమంలోనే, సో ఇందులో డౌట్ పుట్టించే ఇంకో విషయం ఏంటంటే, ఏదైతే ఆ లేఖ లీక్ అవ్వడానికి one day before I think Siddipet MLA Harish Rao గారిని మన కేటీఆర్ వెళ్ళి కలిశారనమాట. సో ఏంటంటే అప్పటికే అంతకు ముందు నుంచే కూడా హరీష్ రావు గారు పార్టీలో ప్రాధాన్యత తగ్గింది. సో హరీష్ రావు గారు బీజేపీలోకి వెళ్తున్నారు, హరీష్ రావు గారికి కాంగ్రెస్ వాళ్ళు టచ్లో ఉన్నారు, ఇలాంటివి వస్తున్నాయి. సో ఇలాంటి టైంలో క్లారిటీ తీసుకోవడానికో మరి ఏంటో తెలీదు, హరీష్ రావు గారి వాళ్ళ ఫాదర్కి బాగాలేదని చెప్పేసి చూడ్డానికి వెళ్ళారని అయితే అన్నారు. సో ఎలాంటి అధికారికంగా బయటకి రాకుండా మన కేటీఆర్ గారు అయితే వెళ్ళి కలిశారు, వాళ్ళు మాట్లాడుకున్నారు, అక్కడికి అంతా క్లియర్ అయిపోయింది. ఆ తర్వాత హరీష్ రావు గారు కూడా నేను ఎక్కడికి వెళ్ళేది లేదు, నేను కేసీఆర్ గారితోనే ఉంటాను అని క్లారిటీ ఇచ్చారు. సో ఆయన ఉన్నంత వరకు అదే పార్టీలో కొనసాగుతానని కూడా క్లారిటీ ఇచ్చేశారు. సో ఇక్కడ వరకు హరీష్ రావు గారి పాత్ర క్లియర్, అంటే తను కేసీఆర్తోనే ఉంటారు. సో ఇక్కడ కేటీఆర్ గారికి హరీష్ రావు గారితో వచ్చిన ఇబ్బంది లేదు. ఇప్పుడేంటి, దాని తర్వాత నెక్స్ట్ జరిగింది కవిత గారు. సో కవిత గారు లేఖ లీక్ అవ్వడంతో అప్పుడు ఆ తర్వాత నుంచి ఈ పొలిటికల్ ఏదైతే డ్రామా ఏదైతే క్రియేట్ అయింది. సో ఇంత అపర చాణక్యుడు మాజీ సీఎం కేసీఆర్ అని చెప్పేసి చెప్పుకుంటారు చాలా వరకు, నేను విన్నాను. సో అలాంటి ఆయనకి తెలియకుండా లేఖ లీక్ అవ్వదు అని చెప్పేసి అయితే కొంతమంది అంటున్నారు. సో వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఆ మాటలు చెప్తున్నారు అన్నమాట. సో మరి లీక్ చేసింది ఎవరు లేఖ అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అనమాట. అది ఇంకా బయటకు రాలేదు. అంతకంటే ముందే కేటీఆర్ గారు కవిత కామెంట్స్ పై రియాక్ట్ అయ్యారనమాట. అంటే ఇండైరెక్ట్ గా రియాక్ట్ అయ్యారు, ప్రెస్ మీట్ పెట్టారు. అది కామనే, అందరికీ లేఖ రాస్తారు ఆయన. సారీ, ఆయనకు అందరూ లేఖలు రాస్తారు. పార్టీలో ఏదైనా ఎవరికైనా ప్రాధాన్యత తగ్గినా కూడా అందరూ నార్మల్గా రాసే లేఖలే. పార్టీలో అందరికీ ఆ ఫ్రీడమ్ ఉంది, మా అధినేత కేసీఆర్ గారు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు అని చెప్పారు. సో అదే దీనికి ఆయన ఇండైరెక్ట్ గా చెప్పారు, దాన్ని అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు. సో ఇదే టైంలో కొంతమంది అదే మరి ఫ్రీడము పార్టీలో ఇది జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఈటల గారు చెప్పినప్పుడు మరి ఆయన ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారనమాట. సో బీఆర్ఎస్ ని క్వశ్చన్ చేస్తున్నారు, మరి ఎందుకు ఆయనని పార్టీ నుంచి బయటకు పంపించేశారు, ఆయన ఇలా జరుగుతుంది ఇది ఇది అని చెప్పినందుక. సో టోటల్ సినారియో మొత్తం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ అంటే కొంతమంది అంటున్నారు బీఆర్ఎస్ రెండుగా చీలిపోతుందా అని చెప్పేసి కూడా కొంతమంది క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారు. సో ఎవరి వర్షన్ వాళ్ళది. బట్ ఇప్పుడు టోటల్గా జరుగుతున్న సినారియోలో అంటే ఇంకో 2 డేస్ ఏదైనా కూడా ఒక వార్త వచ్చిందంటే ఒక 5 days, 1 week, 10 days తర్వాత మళ్ళీ ఏ కొత్తది వస్తే దాన్ని హైలైట్ చేయడము అది సర్వసాధారణం అయిపోయింది. బట్ ఏంటంటే ఇది కొంచెము బీఆర్ఎస్ ఫ్యూచర్కి సంబంధించిన విషయం. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ప్రజలు ఇచ్చిన తీర్పు అన్నమాట. సో ఓటమి పాలయ్యారు. సో కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్ బీఆర్ఎస్కి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి దాన్ని కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్తేనే అప్పటికి జనాల ముందుకు వెళ్ళగలరు. కాబట్టి సో చిన్న ఇష్యూని కూడా ఏదైనా జరిగినా కూడా ప్రజలకి క్లారిటీ ఇస్తున్నారు. అటు కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ క్లారిటీ ఇస్తున్నారు. ఇదే క్రమంలో ఇంకా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే కేటీఆర్ గారు వెళ్ళి కేసీఆర్ని కలిశారు, మాట్లాడారు. సో మరి ఏం మాట్లాడారు అన్నది మాత్రం ఇంకా బయటకు రాలేదు. సో పార్టీలో జరుగుతున్న చర్చల గురించి కావచ్చు, పార్టీలో కోవర్టులు ఉన్నారు అని దాని గురించి కావచ్చు, ఇప్పుడు ఈ కవిత బీజేపీలోకి వెళ్తుంది, కాంగ్రెస్లోకి వెళ్తుంది అని ప్రచారం కూడా జరుగుతుంది. సో రాజకీయాలు కాబట్టి రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు. సో కాబట్టి ఏమైనా జరగచ్చు, దాన్ని మనము ఇలా జరుగుతుందేమో అని అంచనా వేయగలం, కానీ ఇదే జరుగుతుంది అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పలేము. సో కాబట్టి ఏదైనా జరగచ్చు రాజకీయాలు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే ఇప్పుడు మీటింగ్ అయిన తర్వాత ఇప్పటి వరకు అయితే మాజీ సీఎం కేసీఆర్ గారు అయితే ఇప్పటి వరకు ఆ లేఖ మీద స్పందించలేదు. సో కొద్ది రోజుల తర్వాత ఈ టాపిక్ని మర్చిపోతారా, లేకపోతే ఇది ఇలాగే కొనసాగుతుందా, ఎమ్మెల్సీ కవిత గారు మరో షర్మిల కాబోతున్నారా అని అంటున్నారు. లేదు అంటే వాళ్ళ సమస్యని వాళ్ళే పరిష్కరించుకొని మళ్ళీ మేమంతా ఒకటే అని చెప్పేసి కలిసిపోతారా కేటీఆర్ గారు కానీ కవిత గారు కానీ, చూడాలి మరి ఏం జరుగుతుందో. సో ఈ టాపిక్లో నాకు అనిపించింది, నేను అనుకుందైతే ఇది అన్నమాట. సో మీరేమనుకుంటున్నారు? నిజంగానే వేరే పార్టీలోకి ఎమ్మెల్సీ కవిత వెళ్తుంది అనుకుంటున్నారా, లేదా తనే కొత్త పార్టీ పెడుతుంది అని మీరైతే అనుకుంటున్నారా, లేదంటే మేమంతా ఒకటే అని చెప్పేసి మళ్ళీ వాళ్ళంతా కలిసి నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం కష్టపడతారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.